ఎస్సీ వర్గీకరణ అమలుకై ఈ నెల ఫిబ్రవరి 7న హైదరాబాద్ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని తీసుకొని JAGTIAL జిల్లా తరఫున ప్రతి మాదిగ బిడ్డ, యువకులు, పెద్ద మనుషులు అందరూ ప్రతి మాదిగ బిడ్డ తప్పుతో రావాలని మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు JAGTIAL జిల్లాలో మనము ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. గత 30 సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారు చేసే పోరాటాలు, సామాజిక ఉద్యమాలు, ఒక ఎంఆర్పిఎస్ అని నిర్మించి ఈరోజు ఆరోగ్యశ్రీ, వృద్ధుల పింఛన్, వితంతుల పింఛన్, ఇలా సామాజిక ఉద్యమాలు ఎన్నో చేసి ఈరోజు పద్మశ్రీ రావడం చాలా ఆనందకరమైన విషయం మేము తెలియజేస్తూ, ఈ నెల ఫిబ్రవరి 7న తప్పకుండా ప్రతి మాదిగ బిడ్డ JAGTIAL జిల్లాలోని ప్రతి మాదిగ బిడ్డ డప్పుతో రావాలని JAGTIAL జిల్లా కమిటీ తరఫున పిలుపునివ్వడం జరుగుతుంది. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
7న జరిగేటువంటి వేల గొంతులు లక్ష డప్పుల మాదిగల మహాప్రదర్శన విజయవంతం చేయడంలో భాగంగా ఇవాళ JAGTIAL జిల్లాలో ఏదైతే వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. telangana రాష్ట్ర ప్రభుత్వం నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరొక ప్రకటన చేయడం జరిగింది. ఏదైతే ఎస్సీల వర్గీకరణ ఈ యొక్క నెల 5 తారీఖు నాడు, మరి ఏదైతే 2 తారీఖు నాడు క్యాబినెట్ ముందుకు బీసీల సబ్ కమిటీ అది నివేదిక ఏదైతే ఇవ్వబోతా ఉన్నారో అదేవిధంగా ఎస్సీల వర్గీకరణ కూడా మేము తప్పకుండా అసెంబ్లీ ప్రత్యేకంగా అసెంబ్లీ ఏర్పాటు చేసి మరి అందులో చర్చ పెడదాం, కేసీఆర్ గారు మీరు రాండి అని చెప్పి మరి చెప్పడం జరిగింది. ఏదైతే మీరు చిత్తశుద్ధి ఉండి నిజంగా మాదిగ ఉపకుల ప్రజల పట్ల అంకిత భావం ఉన్నట్టయితే మీరు వెంటనే ఎస్సీల వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి ఏదైతే ఈ నెల 7 జరగబోయేటువంటి వేల గొంతులు లక్ష డప్పులు ఎస్సీల వర్గీకరణ చేసి విజయదండన ఏగించుకోవాల్సిందిగా మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ ఎస్సీల వర్గీకరణ చేయకుండా మీరు ఇదే నిర్లక్ష్యం చేస్తే ఎస్సీల వర్గీకరణ అడ్డుకునేటువంటి శక్తులపై మరి చావు దప్పు కూడా మోగేయడానికి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి వేల గొంతులు లక్ష డప్పులు మహాప్రదర్శన నిర్వహించబోతా ఉన్నాం. ఏది ఏమైనా ఈ కేంద్ర ప్రభుత్వం మరి ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి సేవలు గుర్తించి పద్మశ్రీ ఇవ్వడం అంటే ఇలా మాదిగ సమాజంతో పాటు యావత్ అణగారిన వర్గాలు కూడా మరి ఇలా హర్షం వ్యక్తం చేయడం నిజంగా కేంద్ర ప్రభుత్వానికి ఎంఆర్పీ JAGTIAL పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏదైతే ఇప్పుడు ఇస్తున్నటువంటి ఈ 1000 గొంతులు లక్ష డప్పుల మహాప్రదర్శన ఈ దేశ చరిత్రలో అదేవిధంగా ప్రపంచంలోనే ఒక మాదిగ సంస్కృత ఉద్యమాన్ని మరి నిర్మించబోతా ఉన్నాం. ఏదైతే మొన్న రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ సభలో చెప్పడం జరిగింది, అన్న ఈ మహబూబ్ నగర్ జిల్లా ఒక మాదిగల జిల్లా, అన్న మీరు అందరు రండి మాదిగల డప్పు మోగించాలని చెప్పిండు. ఏదైతే మనకు ఎక్కడో మహబూబ్ నగర్ కాదు, మరి హైదరాబాద్ నడి ఒడ్డున మాదిగల డప్పులు మోగించబోతా ఉన్నారు. ఈ డప్పుల మోతకు రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి వెంటనే ఎస్సీల వర్గీకరణ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఈ యొక్క కరపత్రంలో పాల్గొన్నటువంటి నా మాదిగ నాయకులకు, ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారం. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ జై మాదిగా, జై మాదిగా.